చంద్రబాబుకు జగన్ బర్త్డే ట్వీట్, తర్వాత గారు యాడ్ చేశారు. ఈ గారు యాడ్ చేయకపోవటం మీద సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్ వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశపూర్వకంగా, ఇప్పుడు మనం మాట్లాడేప్పుడు కూడా తక్షణం అలా వచ్చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు మన మాటల్లోనే వెనకాల గారు ఎవరు చెప్పరు మనకి. అలా పెట్టకపోవటం వెనక ఏమైనా జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకమైన ఉద్దేశాలు ఉండుంటాయా సార్?
నేనైతే అనుకోవట్లేదు. ఒకవేళ అటువంటి ఎవరన్నా ఉందని ఎవరన్నా అనుకున్నా దాని మీద చర్చించడం కూడా అనవసరం. చంద్రబాబు గారు డెబ్బై ఐదవ జన్మదినం జరుపుకున్నారు. Celebrated chief minister of Andhra Pradesh, ఆయన నోన్ నేషనల్ ఫిగర్. ఆయన అందరూ అభినందనలు తెలిపారు, శుభాకాంక్షలు. దేశ విదేశాల్లో ఉత్సవాలు జరిగాయి. నిజంగానే ఇంత సుదీర్ఘంగా ఒక రాజకీయ నాయకుడు ఒక స్థానాన్ని కాపాడు
ఎవరు అవునన్నా కాదన్నా ఉన్న నూట తొంభై ఏడు దేశాల్లో కనీసం నూట ఇరవై దేశాల్లో ఆయనకు అభిమానులు
జరిగి ఉంటుంది. ఆయనకి ఎన్ఆర్ఐ తెలుగుదేశం కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. మొన్న వచ్చి గెలిపించడానికి కూడా కృషి ఇదంతా జరిగింది. ఇప్పుడు జగన్ శుభాకాంక్షలు చెప్పడము అది మంచి విషయం. అందులో మిస్ అయి ఉంటే దాన్ని కలిపి ఆయన మళ్ళీ పెట్టుండొచ్చు. ప్రతి దాన్ని తగాదగా మార్చుకొని దాని మీద అసలు గౌరవము అది జన్మదినానికి ఆ నాయకుడికైనా ఏదైనా మంచిదా. జగన్ను పక్కన పెడదాం, చంద్రబాబును గౌరవించడం అనేది ఇక్కడ ముఖ్యం. ఎవరైనా సరే దాని సుహృద్భావం పుట్టినరోజు నాడు కూడా
సార్. మిగిలిన రోజులు వదిలేయండి, పుట్టినరోజు నాడు హుందాగా పెద్ద మనిషి నలభై ఏళ్ళ రాజకీయ జీవనం, ఆయన దా ఏ రకంగానూ ఆయన విజన ఆయన విజనరీ వ్యవహారాన్ని ఎవడు క్వశ్చన్ చేయలేడు.
అది కూడా seventy fifth yes yes yes
ఎంతో కొంత రాజకీయ ప్రయోజనాలు పక్కన పెడితే దార్శనికుడు ఆయన.
వాసు మొన్న నేను పుట్టినరోజు నాడు కూడా ఛానల్స్లో డిస్కషన్ చేశా, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు వీళ్ళు. కార్వాన్ ఫిబ్రవరిలో ఈ ముఖ చిత్రం వేసింది. నా దగ్గర కూడా ఆ రైటర్ వచ్చి మా ఇంట్లో ఉన్న గంట సేపు అసలు రాసింది కొంత నాతోనే మొదలవుతుంది ఇది, కానీ చాలా ఉంది. The discreet charm of Chandrababu Naidu, that is the title. Discreet charm అంటే నిగూఢ ఆకర్షణ, అంతుపట్టని ఆకర్షణ అనేది ఒకటి ఉంది కాబట్టి నలభై ఏళ్ళు ఉన్నాడు ఆయన రాజకీయాల్లో.
అంతే, తెలియని ఆకర్షణ ఉంది.
సరే బీజేపీతో కలిసి మూడు సార్లు గెలిచాడు. మధ్యలో ఆయన లెఫ్ట్తో ప్రయాణించింది తక్కువ నిజానికి, స్నేహంగా వ్యక్తిగత స్నేహం తప్ప రాజకీయ స్నేహం ఆయనకి ఎక్కువగా బీజేపీతోనే ఉంది. ఇది ఒకటి చాలామంది గుర్తించడం మంచిది.
అంటే ఆయన వెంకయ్యనాయుడు గారితో ఇది ఉంటుంది, నారాయణ గారితో కూడా ఉంటుంది ఆయనకి.
ఇంకా రెండో మాట, చంద్రబాబు ఒకరోజు ఆలస్యంగా ఆయన చంద్రబాబు నాయుడు క్రియే proactive politician. He may be hazy but never, he may be crazy, little hazy but never lazy. ఎప్పుడు ఏదో ఒకటి చేయాలని చూస్తుంటారు. కాకపోతే ఆయన పెట్టుకున్న విజన్ అన్నవి ఇప్పుడు ట్రంప్ వచ్చి అమెరికాలో జరుగుతున్నవి ఈ పరిణామాలన్నింటి మధ్య కొంత షేక్ అవుతున్నమాట నిజం. అంటే ఎన్టీఆర్ తాలూకు సంక్షేమం తర్వాత దాన్నే రాజశేఖర రెడ్డి జగన్ కూడా కొనసాగించారు. ఈయన తాలూకు విజన్ రెండింటి మధ్యలో ఫ్యూజన్, దానికి కొంచెం ఆయన సమస్యలు ఎదుర్కొంటున్నాడు, అదొక ఫ్యాక్టే. రెండోది కేంద్రంతో ఆయన సంబంధాలు, కింగ్ మేకర్ కాదు కింగ్ బేకర్ అన్నా నేను. కింగ్ మేకర్ అనడానికి కొంచెం ఎక్కువ. అప్పటికి ఆయన కింగ్ మేకర్ వెరీ జూనియర్, అప్పుడప్పుడే చీఫ్ మినిస్టర్. సూర్జిత్, జ్యోతి బాసు ఇలాంటి విపి సింగ్ లాంటి వాళ్ళు ఆయన అండగా నిలబడి ఆయన నిలబెట్టారు.
టవరింగ్ పర్సనాలిటీస్ ఉన్నారు అప్పట్లో.
అందులో ఆయన చాలా క్రియాశీల నాయకుడే. అందులో చేశాడు, ఆ పాత్ర ఆయన నిర్వహించారు.
He acted as a bridge అండి.
కానీ తర్వాతకు వచ్చేసరికి అంత లేదు. ఇప్పుడు మోదీ హయాంలో ఎన్ని వచ్చాయి ఎన్ని రాలేదు ఆయనకు స్పష్టంగా తెలుసు కదా, రావని కూడా ఆయనకు తెలుసు.
హ్మ్.
He's a practical, ఆయన బజ్వర్డ్ ప్రాక్టికల్. అది ప్రాక్టికలా, అది ఆపర్చునిజమా, అది ప్రాగ్మాటిజమా, అది గోగెటింగా, దాని గురించి ఎవరికి వాళ్ళు అనుకోవచ్చు.
యాహ్!
కానీ ఎవరు కించపరిచే విధంగా వ్యక్తిగతంగా చూడాల్సిన అవసరం లేదు. రెండోది, జగన్ ఏదో ట్వీట్ పెట్టి మా తీసేశారంటే గుడ్ will. నాకు బాగా గుర్తుంది, రాష్ట్ర విభజన తర్వాత అసెంబ్లీ ఇంకా హైదరాబాద్లో ఉన్నప్పుడు జగన్ పుట్టినరోజు నాడు Chandrababu walked up to Jagan desk, Jagan bench seat greet చేయడానికి.
హ్మ్. అవును.
జగనే నిజానికి కొంచెం అర్ధమనస్కంగా ఒక చేతితో కాగితాలు పట్టుకొని ఇట్లా ఇట్లా అని పంపించాడు. కానీ సో దాన్నే మనం ఈ సమయంలో ఒకరోజు ఆలస్యంగా అయినా చంద్రబాబు గారికి శుభాకాంక్షలే చెప్తాం మనము. రెండవది, వీరభక్తులు అనేవాళ్ళు ఆయన ఏమన్నా చేస్తున్నారా?
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారితో ఒక మాట అన్నా, చంద్రబాబు ఎన్టీఆర్ గారు తను కృష్ణదేవరాయలు అనుకునేవాళ్ళు, చంద్రబాబు నాయుడు తను సీఈఓ అని ప్రకటించుకున్నాడు, మీరేమో ఏమీ చెప్పకుండా రెండు కలిపి అనుభవిస్తున్నారు.
<chuckles>
ఏం చేయండి? So is back with C E O. మన కలెక్టర్లు అందరూ కూడా సీఈఓలు అని చెప్తున్నారు చంద్రబాబు గారు.
అవును.
I think at at age of at seventy five Chandrababu, Lokesh era has already begun.
హ్మ్.
Chandrababu ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఏజ్లో పైన మోడీ ఇక్కడ లో ఇది ఎలా చేస్తారన్నది
So can we expect change of guard in a couple of months sir?
అనే more than clear on this point Vasu.
హ్మ్.
Lokesh is already there, but in between transitory రోల్లో భువ భువనేశ్వరి గారికి కూడా వాళ్ళు ఒక గౌరవప్రదమైన స్థానం కల్పించాలనుకుంటున్నారు అన్నది కూటమి తెలుగుదేశం దాదాపు అనధికారికంగా చెప్పే మాట.
గౌరవప్రదం. హ్మ్.
దానివల్ల చంద్రబాబు కూడా ఒక స్టిగ్మా కూడా పోతుంది.
హ్మ్.
రామారావు గారి కూతుర్ని నేరుగా
హ్మ్. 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 ఆయన మీద పాపం అపవాదు ఉంది కదా!
ఆయన మీద ఎప్పటికో ఉన్నటువంటిది to which I don't contribute చేశారనేదాన్ని నేను కంట్రిబ్యూట్ చేయను.
హ్మ్. ఏదో ఏదో కబ్జా చేసేసారు నందమూరి.
నిజానికి ఆ రోజున నాకు లక్ష్మీపార్వతి కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు.
హ్మ్.
ఎన్టీఆర్ తనను చాలామందికి ఇచ్చారు, ఒకసారి నేను ఏదో చేశా. ఎన్టీఆర్ తనను పార్టీ ఉపాధ్యక్ష పదవి తీసుకోమన్నారని, మంత్రిగా చేరమన్నారని, అల్లుళ్ళను అదుపు చేయడానికి నువ్వు రావడం చాలా అవసరం, పిచ్చిదాన్ని నీకు అర్థం కావట్లేదు అన్నారని ఇవన్నీ ఆమె చెప్పారు అన్ రికార్డ్ ఇవన్నీ.
హ్మ్.
సో ఆ సమయంలో చంద్రబాబు నాయుడు పార్టీని అదుపులోకి తీసుకోకపోతే ఏమైండేది ఇప్పటికింకా తెలుగు అన్నది ఒక ఓపెన్ క్వశ్చన్
ఒకటండి, అంటే అలాంటి డిసిప్లిన్ లీడర్ చేతిలోకి వెళ్ళింది కాబట్టి ఆ పార్టీ నిలబడిందని నమ్మే వాళ్ళలో నేను కూడా ఉన్నా.
నిలబడింది. యా, రెగ్యులేటరీ ఆయన రెగ్యులేట్ చేసుకుంటాడు, నడుపుకుంటాడు విధానపరంగా అంటారా ఆయన నా యా ఇప్పుడున్నదే మోరార్లెస్ ఈ చంద్రబాబు పార్టీ.
అందులో ఆ! ఖచ్చితంగా ఆయనకు ఆ క్రమశిక్షణ ఉంది. బతికించుకున్నాడు పార్టీని ఆయన. అను అనుమానం లేదు. ఈ నిజంగా చంద్రబాబు పార్టీ అయిపోయింది.
ఎన్టీఆర్ ట్రస్ట్ బయట ఒక డైలాగ్ ఇది ఉంటుంది, ఇటీవల వరకు ఉంది, ఇది రామన్న రూపుదిద్దిన పార్టీ, ఇది చంద్రన్న తీర్చిదిద్దిన పార్టీ అని.
ఆ! ఉంది.
ఇప్పుడు తీర్చిదిద్దిన ఆయన మళ్ళీ తర్వాత వారసుడికి అప్పగించడమే న్యాచురల్ కదా, అంతే కదా ప్రాంతీయ పార్టీల్లో.
వెరీ న్యాచురల్ అండి. అంటే ఇప్పుడు ఆ అధికారం అనేది అప్పగిస్తూ వెళ్ళాలి నెక్స్ట్ జనరేషన్స్‌కి. ఆ!
ఇంకొక మాట అంటే మీరు కూడా సీనియర్ కదా, ఒక్క కరుణానిధిని మినహాయిస్తే జ్యోతిబాసు లాంటి వాళ్ళను, నితీష్ కుమార్ అయినా ములాయం సింగ్ యాదవ్ అయినా, నవీన్ పట్నాయక్ అయినా, మమతా బెనర్జీ అయినా, ఇలాంటి ప్రాంతీయ నాయకులు కూడా ఢిల్లీలో వ్యవహారం చేయడం, కేంద్ర మంత్రులుగా ఉండటం ఇట్లాంటివన్నీ చేశారు. కానీ చంద్రబాబు ఆ దుస్సాహసం ఎప్పుడు చేయలేదు.
చంద్రబాబు గారు ఎప్పుడు
నలభై ఏళ్ల పాటు ఒకే రాష్ట్రంలో ఉండి మూడుసార్లు ఓడిపోయి మూడుసార్లు గెలిచి ముఖ్యమంత్రి పీఠమే కీలకంగా ఉన్న ఒకే ఒక నాయకుడు దేశ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు గారు ఆ రకంగా he has set a record.
కారణం.
Right, next sir, deputy speaker Raghu.